ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక అహల్య తన రూమ్లో కూర్చొని బట్టలు అయితే సర్దుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి గౌతమ్ వస్తాడు. ఏంటండి బట్టలు సర్దుతున్నారు అని అడుగుతాడు. నేను ఇంట్లోంచి వెళ్ళిపోవాలనుకుంటున్నాను, అందుకే నా బట్టలు సర్దుకుంటున్నాను అని అహల్య చెప్తుంది. ఆ మాటలు వినగానే గౌతమ్ అయితే షాక్ అయిపోతాడు. ఇప్పుడు ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సినంత కష్టం ఏమొచ్చిందండి మీకు అని అడుగుతాడు. లేకపోతే ఏంటండి, నిన్న పార్టీలో మీరు ఏం చేశారు? నన్ను హగ్ చేసుకుని నేను మీ భార్యను అని అందరికీ చెప్పారు కదా అని చెప్తూ ఉంటుంది. అదేంటండి, మీరు నా భార్య కాబట్టే కదా నేను అలా చెప్పాను అని చెప్తాడు. అదే ఎందుకండి అని అహల్య అంటుంది. అదేంటండి అలా అంటారు? నేను నా స్నేహితుడికి మాట ఇచ్చాను, మీ చెయ్యి ఎప్పటికీ వదలనని. అప్పుడు నేను అది బాధ్యత అనుకున్నాను. కానీ ఈ మధ్యనే నాకు తెలిసింది. కానీ మీరే నా జీవితం అని ఈ మధ్యనే నాకు తెలిసింది. మీరు లేకుండా నేను బ్రతకలేను. మీకు చిన్న దెబ్బ తగిలినా సరే నేను తట్టుకోలేను. నా గుండె చప్పుడు నాకే వినిపిస్తుంది. అంతలా మీరు నాకు దగ్గరైపోయారు అని గౌతమ్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఒక్కసారిగా అహల్య అయితే షాక్ అయిపోయి తన చేతిలో ఉన్న బట్టల బ్యాగ్ని అయితే కింద పడేసి అలా చూస్తూ ఉండిపోతుంది. మరి గౌతమ్ తన మనసులో ఉన్న అహల్య మీద ప్రేమను బయట పెట్టడంతో మరి అహల్య ఉండిపోతుందా లేదా బయటకు వెళ్ళిపోతుందా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.